నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమరావతి నిర్మాణం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా శరవేగంగా అడుగులు వేస్తుంది. మరి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా అమరావతిలోని పలు ప్రాంతాలని స్వయంగా పరిశీలించారు. గత 5 ఏళ్లలో అమరావతి ఎంత విధ్వంసానికి గురైంది, ఎంత నిర్లక్ష్యానికి గురైంది, కట్టిన భవనాలు కూడా గత ప్రభుత్వం వినియోగించే పరిస్థితి లేకుండా వాటిని బూజులు బట్టి అదంతా పనికిరాని భవనాలుగా ఉన్న పరిస్థితిని కూడా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పరిశీలించారు. మరి ఈ పరిస్థితిలో చూస్తే ఈవేళ అక్కడ అమరావతిలో పరిస్థితి, మరి ఈవేళ రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అని అంటే ఇవాళ అమరావతి అని చెప్పే పరిస్థితి ఎలక్షన్ ముందు వరకు లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎక్కడ అంటే అమరావతి అనే దాకా కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ల్యాండ్ మార్క్ తీసుకురాబోతున్నారు. మరి రింగ్ రోడ్డు నిర్మాణంలో చాలా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. అటు గుంటూరు జిల్లా నుండి అటు రకరకాల మున్నంగి అనేక విలేజెస్ కలుపుతూ, అదేవిధంగా ఇక్కడికి విజయవాడ దగ్గర పొట్టిపాడు, ఈ సరౌండింగ్ రింగ్ రోడ్లో చాలా వరకు అవకతవకలు జరిగాయి. గత గవర్నమెంటు వాటిని పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వదిలేయడం వల్ల వాళ్ళ రింగ్ రోడ్డు చాలా అడ్వాన్స్ స్థితిలో ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత చేపట్టిన తర్వాత రింగ్ రోడ్డుకి ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగించి మళ్ళా ప్లాన్ పర్ఫెక్ట్గా ప్లాన్ రింగ్ రోడ్డు ఎటు నుంచి ఏ జిల్లాలు ఏ జిల్లాలు కలపాలి, ఏ ప్రాంతాలు కలపాలి, అమరావతికి అవన్నీ కూడా ఒక చుట్టూ ఒక వలయంగా రాజధాని కేంద్రంగా ఉండాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మరి గత ప్రభుత్వం విధ్వంసం చేసిన వీటన్నింటినీ అధిగమించాలంటే నిధులు కావాలి. నిధులు కావాలంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ ఉన్న బడ్జెట్, వస్తున్న ఆదాయ వనరులు సరిపోతాయి అంటే సాలే పరిస్థితి లేదు ఈవేళ. మరి కేంద్రం నుంచి నిధులు తెచ్చుకునే పరిస్థితి మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి కేంద్రంలో పెద్దల దగ్గర ఇప్పుడు వారికి వీళ్ళ మీదే అంటే టీడీపీ ప్రభుత్వం మీదే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఆధారపడి ఉంది. సంకీర్ణ ప్రభుత్వం నడుస్తుంది ఢిల్లీలో. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి నిధులు ఎంత కావాలో అంత అడిగితే ఇవ్వడానికి కూడా కేంద్రం సంసిద్ధంగా ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా విలువలకు అనుగుణంగా అమరావతి రాజధాని మరింత బలోపేతం చేసే దిశగా ప్రజలు తీసుకువెళ్ళి ఈ అమరావతి అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాజధాని అని చెప్పి దేశాల్లో, ఇతర దేశాల్లో కూడా ఒక క్యాపిటల్ సిటీగా దీన్ని రూపుదిద్దాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క వ్యూహానికి అనుగుణంగానే అడుగులు వేయబోతున్నారు. ఏదేమైనా ఇవాళ అమరావతిలో ఉన్న అన్ని ప్రాంతాలు రింగ్ రోడ్లు కానీ మళ్ళా శరవేగంగా పనులు జరగబోతున్నాయి, జరుగుతూ ఉన్నాయి ఆల్రెడీ. చాలామంది సందర్శకులు కూడా అమరావతి వెళ్ళి పనులు ఏం జరుగుతుందో చూస్తున్నారు. మరి 2-3 సంవత్సరాల్లో దీనికి రూపురేఖలు కొంత మేరకు మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా రాజధాని కళ కనిపించేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ఆశయాలకు అనుగుణంగా పనిచేయబోతున్నారు. త్వరలోనే అమరావతి అనేది ఎలా ఉండబోతుందో చూసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.